మొన్న ఆదివారం అదే దేవుని రాజ్యం గురించి చెప్పారు కదా అయ్యగారి ప్రసంగంలో. అది విన్న తర్వాత మామూలుగా గలతీ పత్రిక చదువుతున్నప్పుడు ఇక్కడ దేవుని రాజ్యం కనపడింది. అసలు ఆ ప్రసంగంలో అంటే దేవుని రాజ్యం అంటే అందరూ పరలోకం అనుకుంటారు, పరలోకంలో ఇచ్చే బహుమానంగా మనకి రాజ్యాలు కూడా అనుగ్రహిస్తారని చెప్పారు కదా.
రక్షణ పొందిన ప్రతి ఒక్కరూ దేవుని రాజ్యంలోకి భూమి మీద వస్తారు. అపొస్తలుల కార్యాలు 26వ అధ్యాయం చూడండి. అపొస్తలుల కార్యములు 26వ అధ్యాయం 18. నేను ఈ ప్రజల వలనను అన్యజనుల వలనను హాని కలగకుండా నిన్ను కాపాడెదను. వారు చీకటిలో నుండి వెలుగులోనికి, సాతాను అధికారము నుండి దేవుని వైపునకును తిరిగి నాయందలి విశ్వాసము చేత పాపక్షమాపణను స్వాస్థ్యమును పొందునట్లు వారి కన్నులు తెరుచుటకై నేను నిన్ను పంపుచున్నాను. ఇది పౌలుకు దమస్కు మార్గంలో యేసు ప్రభు వారు చేసిన వాగ్దానం. సువార్త ప్రకటిస్తే ఏం జరుగుతుందట? సాతాను యొక్క అధికారము నుండి
దేవుని
దేవుని వైపు, అంటే దేవుని అధికారం కిందకి వస్తారు.
అవును అవును.
అలాగా రక్షణ పొంది దేవుని రూలింగ్ కిందకి రావడం వేరు. మన శరీరాత్మ ప్రాణములతో సంపూర్ణంగా దేవుడే పరిపాలించే ఒక అనంతమైన విశ్వ మహిమ సామ్రాజ్యంలోకి వెళ్ళడం వేరు.
ఓకే
అక్కడికి వెళ్ళక ముందు ఈ శరీర కార్యాలు లేకుండా మనం కడుక్కోవాల్సిన అవసరం ఉంది. నాకైనా ఉంది, మీకైనా, ఎవరికైనా ఉంది. Right,
okay okay, thank you.
thank you, God bless.